నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నాది ఛానల్ పేరు PALLE RUCHULU అండి. ఈరోజు నేను గుమ్మడికాయ కూర ఎలా చేసుకోవాలో చూపించాను. గుమ్మడికాయ కూర చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఎలా చేసుకోవాలో తెలియక చాలామంది వండుకోరండి. అందుకనే నేను ఈరోజు నా రెసిపీ మీకు చూపిస్తున్నాను. ఇది మా నాయనమ్మ రెసిపీ అండి. మా అమ్మగారు నేర్చుకున్నారు, మా అమ్మగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. గుమ్మడికాయ చెక్కు తీసేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్న పీలర్ని యూజ్ చేయండి. కొంచెం పల్చగా ఉన్న పీలర్ యూజ్ చేస్తే కనుక విరిగిపోతుందండి. ఆ గుమ్మడికాయ పైన తొక్కుతో పాటు గ్రీన్ కలర్లో కూడా ఏమీ లేకుండా మొత్తం తీసేయాలండి. ఒకవేళ గ్రీన్ కలర్లో ఉంటే కనుక ఆ పీస్ దగ్గర మనకు గట్టిగా అనిపిస్తుందండి. అందుకని మొత్తం తీసేయాలన్నమాట. నేను ఇప్పుడు చూపించినంత గుమ్మడికాయ ముక్క సైజు ఉంటే చాలండి. అంగుళం అంగుళం అంత ముక్క కింద మనం కోసుకుంటే చాలు. అంతకన్నా చిన్నగా ఉన్నా బాగోదండి, అంతకన్నా పెద్దగా ఉన్నా కానీ ముక్క పెద్దగా ఉన్నా కానీ ముక్క ఉడకటానికి చాలా టైం పడుతుందండి. నేను కూర వండటానికి నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి యూస్ చేశాను. గుమ్మడికాయ కూరలోకి నెయ్యి చాలా బాగుంటుందండి. మీ దగ్గర నెయ్యి ఉంటే యూస్ చేయండి, లేకపోయినా వట్టి ఆయిల్లో అయినా బాగుంటుందండి కూర. నేను తీసుకున్న గుమ్మడికాయకి నాకు 3 ఉల్లిపాయలు సరిపోతాయండి, నాకు సరిపోయాయండి. మనకి కూరలో గుజ్జు అనేది ఉల్లిపాయల నుంచే వస్తుంది. ముక్కలు ఆ పాటనే ఉంటాయండి, మరీ మెత్త మెత్తగా అయిపోకూడదు. కాబట్టి మనకి ఎంత గుజ్జు కావాలని అనిపిస్తే అన్ని ఉల్లిపాయలు తీసుకోండి. మరీ ఎక్కువగా తీసుకున్నా కానీ కూర అంత రుచిగా ఉండదండి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు సరిపోతాయండి. దీంట్లోకి మనకు కారం వచ్చేటప్పటికి మనం కారం యూజ్ చేయమండి, పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తాం. అది ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, ఒక 9 వెల్లుల్లిపాయలు నేను మిక్సీ పట్టుకుని పక్క పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ మనం వేసుకోవచ్చు, కానీ ఎప్పటికప్పుడు పట్టుకుని వేసుకునే ఘాటు చాలా బాగుంటుందండి. ముందు ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు దినుసులు అన్నీ వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఉల్లిపాయలు వేగినాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేయాలి. పసుపు వేసి రెండు బాగా కలిపి ఒక 2 నిమిషాలు వేగనిస్తే చాలండి. పచ్చివాసన పోయే వరకు మనం ఏం వేయించిన అవసరం లేదు. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసి తిప్పుకొని ఒక 2 నిమిషాలు వాటిని బాగా మసాలా ఈ ముక్కలకు పట్టే వరకు తిప్పుకున్న తర్వాత మనం కూరలో బెల్లం యూస్ చేస్తామండి. బెల్లం మనకి ఎంత గుమ్మడికాయ పండిన దాన్ని బట్టి మనకి బెల్లం యూజ్ అవుతుందండి. నేను ఇప్పుడు యూజ్ చేసిన గుమ్మడికాయ ఎల్లో కలర్లో ఉంది కాబట్టి నాకు కొంచెం బెల్లం ఎక్కువ యూజ్ అయ్యిందండి. అదే బాగా ఆరెంజ్ కలర్లో పండిన గుమ్మడికాయకి అయితే మనకు తక్కువ బెల్లమే యూజ్ అవుతుందండి.
బెల్లం వేసి మనం మంచిగా కలిపి మూత పెట్టడమే అండి. ఈ కూరలో మనం వాటర్ అనేది యూస్ చేయము. వాటర్ యూస్ చేస్తే కనుక ఈ కూరకున్న కమ్మదనం పోతుందండి. కూర మరీ అసలు అడుగంటిపోతుంది అసలు అనిపిస్తే గనక జారును తొలిపేకున్న నీళ్లు అంటే చిన్న గ్లాసులో సగం నీళ్ళు చాలండి, అవి ఎక్కువ. ఈ కూర అంతా మనకి ఆవిరి మీద మగ్గటమేనండి. మనం 2 నిమిషాలకు ఒకసారి అలా తిప్పుకుంటూ ఉంటే దాంట్లోంచి ముక్కలు దాంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే మగ్గుతాయండి, సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారైనా ఖచ్చితంగా గుమ్మడికాయ తినాలంటారు. ఇది గుమ్మడికాయ కూర అండి. ఇంకొకసారి మనం గుమ్మడికాయ పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. Thank you.